అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన నెల్లూరులో సింహపురి లీగ్ ప్రీమియం ఇది ఏదైతే క్రికెట్ది ఇక్కడ గ్రౌండ్స్లో ఎంత పెద్ద గ్రౌండ్స్లో పెట్టారు. రియలీ మన నెల్లూరులో ఇది మొట్టమొదటిసారిగా ఎంత పెద్ద క్రికెట్ ఇక్కడ సెట్ చేయడం అది మన నెల్లూరు వాళ్ళకి చాలా ప్రెస్టీజియస్ విషయం ఇది. మన దానికి స్పాన్సర్ చేసిన వాళ్ళు మన వంశీ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు గూడూరు వర్సెస్ ఆత్మకూరు ఈ ఆడిన దాంట్లో గూడూరు విన్ అయింది. దాంట్లో Mohib Kumar man of the match చేశారు. నేను ఆయనకి బ్లెస్ చేస్తున్నానండి. బాగా ఈరోజు రియలీ మార్నింగ్ నుంచి చూస్తున్నాను, ఈ స్టూడెంట్స్లో అయితే ఈ స్పోర్ట్స్ మ్యాన్స్లో ఏ మాత్రం ఉత్సాహం తగ్గటం లేదు. ఎంత ఎండున్నా కానీ వీళ్ళు బాగా కృషి చేసి ఆడడం ఇది నెల్లూరులో మాకు చాలా ప్రెస్టేజ్ ఇష్యూ. ఎందుకంటే ఇది ఎంతవరకు మన నెల్లూరు చరిత్రలో నాకు తెలిసి లేదు, ఇది ఫస్ట్ టైం పెట్టడం చాలా గర్వకారం ఉండి. ప్రెస్టేజ్గా చెప్పడం ఏంటంటే ఇక్కడ ఈ ప్రతి సంవత్సరం జరగాలని చెప్పేసి ఈ విధంగా నేను వీళ్ళు క్రికెట్ టీం వాళ్ళని కోరుకుంటున్నానండి. ఎందుకంటే మొత్తం పాన్ ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ ఆడుతున్నారు. దీంట్లో ఆడిన వాళ్ళు పెద్ద పెద్ద దీంట్లో నుంచి ఆడిన వచ్చిన వాళ్ళు ఉన్నారు, రంజీ నుంచి కూడా ఆడిన ఆడిన వాళ్ళు వచ్చినారు. అదేవిధంగా ఇప్పుడు దీంట్లో ఇక్కడ ఆడి వీళ్ళు ఐపీఎల్కి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. మన నెల్లూరు వాళ్ళకి ప్రతి ఒక్క ఎవరైతే క్రికెట్ అభిమానులు ఉన్నారో వీళ్ళందరికీ నేను చెప్పడం ఏంటంటే మీరు బాగా సీరియస్ తీసుకుని ఆడితే ఖచ్చితంగా మీరు ఐపీఎల్కి చేరతారని చెప్పేసి మా నెల్లూరు పరువుని కాపాడతారని చెప్పేసి నేను వీళ్ళకి సభాముఖంగా కోరుకుంటూ ఇక్కడ వచ్చి పిలిచిన దానికి నేను వీళ్ళు మనసారా ప్రతి ఒక్కరికి ఈ టీం వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
నెల్లూరు ప్రజలందరూ నమస్కారం అండి. ఈరోజు బుజ్జి బుజ్జి నెల్లూరు దగ్గర ఉన్న క్రికెట్ స్టేడియంకి ఇచ్చేసాము. ఇక్కడ వరుసగా చాలా మ్యాచెస్ జరుగుతూ ఉన్నాయి. ఈరోజు దాంట్లో గూడూరు వర్సెస్ ఆత్మకూరు మ్యాచ్ ఇప్పుడే కంప్లీట్ అయింది. దాంట్లో గూడూరు విజయవంతమైంది. దాంట్లో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా ముహిబ్ కుమారు ఉన్నారు. ప్లస్ దాంట్లో ఏంటంటే మనం ఇక్కడ విచ్చేసిన ఇక్కడ క్రీడా వాళ్ళకి మనం ప్రోత్సాహ వాచ్ ఇచ్చి ప్రోత్సహించాము. అలానే గెలిచిన వారి టీంకి అభినందనలు ఇవ్వడం జరిగింది. అలానే ఈ మ్యాచ్ డైలీ చాలా మ్యాచెస్ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఇంకో మ్యాచ్ కూడా జరుగుతూ ఉంది. అలానే ఈ వీక్ అంతా మ్యాచెస్ జరుగుతూ ఉంటాయి. నెల్లూరుకి ఇది చాలా అసలు చాలా సౌభాగ్యకరం. ఇది ఎంత ఎంత పెద్ద స్టేడియం ఉంది ఇక్కడ, ఇంత పెద్ద లాన్ తో చాలా బాగా అసలు ఎంత మెయింటైన్ చేస్తున్నారంటే చాలా లక్కీ అసలు నెల్లూరు వాళ్ళు. సో ఆ, ఈ యొక్క ఇంకా దీన్ని ప్రభుత్వం ఇంకా డెవలప్ చేయాలని మనసారా కోరుకుంటున్నాను. ఇంకా పెద్ద పెద్ద మ్యాచ్లు ఇంకా జరగాల నెల్లూరులో అని కోరుకుంటున్నాను. ఇక్కడ ఆడిన ప్రతి ఒక్కరు, గెలిచిన వాళ్ళు కావచ్చు, గెలవని వాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా వాళ్ళు ఇంకా ఎదిగి ఇంకా మ్యాచెస్ బాగా ఆడి ఐపీఎల్ కావచ్చు, ఇండియా టీంకి సెలెక్ట్ అవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. మదీనా వాచ్ తరపున అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.